నిన్న అసెంబ్లీ వేదికగా సాక్షాత్తు జగదీష్ రెడ్డి గారిని రాజ్యాంగానికి విరుద్ధంగా చట్టసభల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను గౌరవించడానికి పోను రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ సస్పెండ్ చేసిన విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు గౌరవ పెద్దలు B R S party working president K T Rama Rao గారి ఆదేశాల మేరకు, గంగుల కమలాకర్ గారి సూచన మేరకు కరీంనగర్ నగరంలో ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేసి ఈ ప్రభుత్వ యొక్క మొండి వైఖరి నశించాలని చెప్పేసి ఇక్కడ పెద్ద ఎత్తున దిష్టిబొమ్మ దహనం చేసి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని ఎండగడదామని ఇక్కడికి వస్తే మినిమం ఒక పౌరునికి ఏం చేస్తున్నారు ప్రభుత్వం, ప్రభుత్వ వైఖరిని ఎండగొట్టాలని చెప్పేసి ఒక చిన్న కార్యక్రమం కూడా చేసుకోకుండా గతంలో ఎన్నడూ లేని విధంగా యాభై మంది పోలీసులను పెట్టి ఇక్కడ మా కార్యకర్తలందరి పైన కూడా దాడి చేయడం జరిగింది. ఈ పోలీసుల నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఒక పౌరుని యొక్క అన్ని అధికారులను తుంగలో తొక్కుతూ పూర్తి స్థాయిలో వారి చేతులకు హక్కులన్నీ మా హక్కులను కాలరాస్తూ వారి చేతుల్లోకి తీసుకొని ఈరోజు మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టడం చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఇలాంటి మళ్ళీ కూడా పునరావృతం కాకుండా తెలంగాణ రాష్ట్రం మొత్తం ఈరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి ప్రజలారా ఒకటే గమనించండి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఒక ఉద్యమ ద్రోహి అయిన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలమైందని తెలియజేస్తూ రాబో రోజుల్లో ప్రభుత్వ మొత్తం అన్ని రకాల కార్యక్రమాలను కూడా ఎండగడుతూ ఎప్పటికప్పుడు ప్రజల్లో ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.